ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి జూన్ నెలలో వీరి యొక్క జాతకం ఏ విధంగా బాగుంటుంది, అసలు వీరికి అదృష్టం ఉందా లేదా, అలాగే వీరికి పరిచయం ఒక స్త్రీ వలన వీరికి ఏ విధంగా జరుగుతుంది, అసలు ఒక స్త్రీ పరిచయం వీరికి లాభమా నష్టమా, అసలు ఆ స్త్రీ ఎటుపక్క నుంచి పరిచయం అవుతుంది, తెలిసిన స్త్రీయా లేదా బయట నుంచి వచ్చే స్త్రీయా, అసలు ఈ స్త్రీ వలన వీరికి ఉపయోగాలు ఏంటి అనే విషయాన్ని మనం వీరికి వివరంగా తెలుసుకుందాం. అలాగే మకర రాశి వారి జాతక రేఖలో వీరు ఎంత కష్టపడినప్పటికీ ఇబ్బందులు జరుగుతున్నాయి, అసలు ఎందుకని, అసలు మకర రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో వివరంగా అర్థమవుతుంది. మరియు చివరి వరకు చూసే ప్రయత్నం తప్పకుండా చేయండి, అప్పుడే మరింత మందికి మా వీడియో కూడా చేరుతుంది. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు మరియు శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి రాశి చక్రాలలో 10వ రాశిగా పరిగణించబడుతున్నప్పటికీ సంఖ్యాశాస్త్రం ప్రకారము మకర రాశి నెంబర్ 1గా నిలబడేంత విద్యామంతురాలు, గొప్పతనంగా నిలబడే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీరి యొక్క జాతక రేఖలో కనుక మనం చూసుకున్నట్లుగా అయితే మకర రాశి వారి యొక్క జాతక రేఖలో వీరు ఏదైనా ముందుండి నిలబడేంత శక్తి సామర్థ్యాలు కలిగిన వారు, ఏదైనా తమ కర్తవ్యాలను చాలా గాంభీరంగాను చాలా ప్రశాంతంగాను చేసేంత శక్తి, అలాగే అదే ఉన్నటువంటి వీరికి ఒక మంచి పనిగా వీరైతే ఉంటారు. ఒకసారి ఏదైనా పని ప్రారంభిస్తే దానిని పూర్తిగా చేయకుండా అస్సలు వదలరు. అలాగే ఈ రాశి వారు అత్యధికంగా శ్రమశీలుగా ఉంటారు. ఎదిగే ప్రయత్నంలో ఏ దశలోనైనా వెనక్కి తగ్గరు. దశల వారీగా లక్ష్యాలు చేరేందుకు వీరైతే ఎంచుకుంటూ ఉంటారు. అసలు వీరు చూసుకున్నట్లయితే చిన్నప్పుడు కాడ నుంచి కూడా వీరి యొక్క జాతక రేఖలో ఓహో అనుకున్న సమయాల కంటే అబ్బా అనుకున్న సమయాలు ఎక్కువగా ఉన్నవి. ఎందుకంటే వీరు ఎంత డబ్బు సంపాదించినా కానీ ఇంకా ఇంకా డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి, కానీ వీరికి ఉపయోగకరంగా నిలబడింది అయితే ఏమీ లేదు. అయితే మకర రాశి వారిలో ప్రత్యేకత ఏంటంటే వీరు ఏదైనా కానీ ఒక పని, అది చిన్న పనైనా కానీ పెద్ద పనైనా కానీ చాలా ఇష్టంతో చేస్తారు, బాధ్యతాయుతంగా చేస్తారు. 100 మందిలో ఉన్నా కానీ దానికి ఒక గుర్తింపు వచ్చేలా చేస్తారు. ఆ యొక్క చేసేటువంటి పనిలో వీరికి గుర్తింపు రాకపోయినా సరే ఎదుటివారు వీరిని గుర్తిస్తే చాలు అని అనుకోరు, కానీ ఆ చేసిన పనిని పొగిడితే వీరిని పొగిడినట్టుగా అంత ఫీల్ అవుతూ ఉంటారు వీరు.
అయితే ఒక్కొక్కసారి ప్రశంసలకు పొంగిపోతూ ఉంటారు ఈ యొక్క మకర రాశి వారు. అయితే మకర రాశి వారు అత్యధికంగా చాలా ప్రాక్టికల్ మైండ్ కలిగి అయితే ఉంటారు. కలల కంటే వాస్తవం మీద ఎక్కువగా నమ్మకం ఉంటుంది వీరికి. ఏదైనా కానీ ప్రాక్టికల్గా చేయాలి, ప్రాక్టికల్గా నిలబడాలి అని అనుకుంటారు. కానీ వీరికి ఆ యొక్క వాస్తవాలు వీరికి ఒక్కొక్కసారి అసత్యాన్ని కలిగిస్తున్నా వీరు దాన్ని ఎప్పుడూ కూడా అసత్యం అని భావించరు. చాలా నమ్మకంగా దాని మీద విశ్వాసంగా వీరికైతే నిలబెట్టుకోవడం చాలా ఎక్కువగా జరుగుతుంది. ఇక వీరిలో ఆత్మవిశ్వాసం అంతా ఇంత కాదు, భూమికి ఆకాశానికి ఉన్నంత ఆత్మవిశ్వాసం ఉంది వీరిలో. ఎప్పటికైనా ఈ రోజు కాకపోతే రేపైనా ఎదుగుతాము, రేపైనా ఒక మంచి స్థితిలో రాకపోతామా అని బతుకుతూ ఉంటారు. ఇందులో ఒక వయసు కలిగిన వారు ఫ్యామిలీ మెన్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫ్యామిలీని గడపలేక కుటుంబంలో సమస్యలు ఎదురయ్యి, అలాగే ఇటువంటి పనులలో ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా ఎంతో చితికిపోతున్న వారు కూడా ఉన్నారు. అలాంటి వ్యక్తులలో మనం చూసుకున్నట్లయితే ఒక స్త్రీ పరిచయము వీరిని మరింత అగాధంలోకి, మరింత సమస్యల్లోకి వీరిని తోసేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది చూసుకున్నట్లయితే ఆ స్త్రీ మనకి ఏ విధంగా పరిచయం అవుతుందని కనుక మనం చూసుకున్నట్లయితే, ఇది ఈ స్త్రీ మనకి 1 నుంచి 2, 3 రకాలుగా మనకి అనేక రంగాలలో మనకి పరిచయం అయ్యే అవకాశాలు ఉన్నవి. అవి వివరంగా మీకు చెప్తున్నా. ప్రజెంట్ వీరి యొక్క జాతక రేఖలు ఏంటంటే స్నేహానికి ఎక్కువగా నమ్మి మోసపోతూ ఉంటారు మకర రాశి వారు. ఈ స్నేహం విషయంలో వీరు ఎంత లోతుకైనా వెళ్తారు, ఎంత దారానికైనా వెళ్తుంటారు. అలాంటి విషయంలోనే వీరికి ఒక స్త్రీ పరిచయము వీరి యొక్క జీవితంలో ఎంటర్ అయ్యి ఆ స్త్రీ వీరిని చాలా వరకు ఆకర్షించి వారి విషయంలో కొద్దిగా పూర్తిగా వారి వైపులోకి తిప్పుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అందువలన వీరికి ఆ స్త్రీ పరిచయము వీరి యొక్క ఉద్యోగ రంగాల్లో కానీ, ఏదైనా ప్రయాణ రంగాల్లో కానీ, ఇతర దేశాలకు చదువుకునే రంగాల్లో కానీ వీరికి చాలా వరకు ఆటంకాలు కలిగించవచ్చు. ఇది ఒక వే. ఇక రెండో రంగంలోకి వచ్చేపాటికి వీరు ఎవరైతే మకర రాశి వారు ఉద్యోగం చేస్తున్నారో, ఆల్రెడీ బిజినెస్లు చేస్తున్నారో, అక్కడ వీరు చేసే ఉద్యోగం దగ్గర కానీ, వీరు ఉన్నటువంటి స్థానము దగ్గర కానీ, లేదా వీరు చేసేటువంటి బిజినెస్ దగ్గర కానీ వీరికి ఒక స్త్రీ పరిచయము వీరికి వ్యామోహాన్ని కలిగించి వీరిని పూర్తిగా తన వ్యామోహంలోకి తీసుకువెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువలన ఎవరైనా కానీ ఉద్యోగం చేసేవాళ్ళు కానీ, వ్యాపార రంగాల్లో ఉన్నవారు కానీ, బిజినెస్లు చేసేవాళ్ళు కానీ, ఎవరైనా కానీ స్త్రీ పరిచయం అనేది స్త్రీని గౌరవించండి. కానీ స్త్రీ విషయంలో మీరు వ్యామోహితులు అయ్యారంటే మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకున్నట్లే. అది కూడా మీకు ఈ యొక్క జూన్ నెలలో నూతనమైన పరిచయ రంగాల్లోకి అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మీకు పరిచయం, మొహపరిచయం ఉన్న వాళ్ళలో ఒక స్టెప్ ముందుకేసే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తున్నాయి, ముఖ్యంగా మకర రాశి వారికి. సో ఈ మకర రాశి వారు ఏంటంటే ఈ యొక్క ఉద్యోగ రంగాల్లో కానీ వ్యాపార రంగాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ ఎవరైతే మకర రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా శ్రవణ నక్షత్రంలో ఎవరైతే పుట్టి ఉంటారో వాళ్ళల్లో ఈ 4 పాదాలలో పుట్టిన వారిలో ప్రత్యేకంగా ఇప్పుడు బయట ఇంటికి దగ్గరలోనే ఇది మీ భార్య ద్వారా పరిచయం అయినటువంటి కానీ లేదా పాత స్నేహితుల పరిచయం కానీ మీకు ఇప్పుడు మళ్ళా పాత పరిచయాలు ఇప్పుడు మళ్ళా మీ జీవితంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో వీటి వలన మీ కుటుంబంలో చిచ్చు రేపి మీకు తెలియకుండానే గొడవలు కలిగి మిమ్మల్ని మీ జీవితాన్ని కొద్ది సమస్యల్లోకి తోసేసే అవకాశాలు ఉన్నందువలన ముఖ్యంగా మకర రాశి వారికి జూన్ నెలలోనే వీరికి అత్యధికంగా ఉన్నందువలన ఈరోజు వీరికైతే మాత్రము ప్రత్యేకమైతే ఇబ్బందులు అయితే ఉన్నాయి. కావున ఈ యొక్క మకర రాశి వారైతే మాత్రము ఈ ఇంటికి మీ భార్య పట్ల ఏదైనా పరిచయం ఉన్నా లేదా మీకు పాత స్నేహితులు ఎవరైనా పరిచయం ఉన్నా పాత పరిచయాలు ఏదైతే ఉన్నాయో అలాంటి పరిచయాలు మళ్ళీ నూతనంగా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాంటి పరిచయాల వలన మళ్ళా మీరు తెలియని కోలుకోలేని ఇబ్బందులు అయితే కొద్దిగా ఇబ్బంది పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతక రేఖలు ఏంటంటే గతంలో పరిచయం ఆల్రెడీ ఉన్న వాళ్ళు అయితే మాత్రమే వీరికి వీరి వల్ల ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. వీరికి వారి వల్ల కొద్దిగా ఏదో ఒక రూపంలో మంచి జరిగే అవకాశాలు ఉన్నవి మకర రాశి వారిలో. అయితే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి పురుషులు ఏంటంటే వీరు దేన్నైనా కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ గా నమ్ముతారు, దేన్నైనా ఇది మనదే కదా అని ఫిక్స్ అయిపోతుంటారు. అందువలన వీరు చాలా అంటే చాలా వరకు ఇబ్బందులు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అందువలన వీరైతే మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కాన్ఫిడెన్స్ ఉంచొచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండకూడదు. అలా ఉండటం వల్ల మీరు తెలియకుండానే దెబ్బతినే అవకాశాలు. ఈ పరిచయాల వలన వీరికైతే మాత్రం వ్యాపార రంగాల్లో డబ్బు నష్టపోవటము లేదా వ్యాపారంలో మీరు ఏదైతే చేస్తున్నారో అలాంటి వాటిలో మీకు ఏదో ఒక రూపంలో సమస్యలు కలగటం జరుగుతున్నాయి. అలాగే మీ యొక్క కుటుంబం నుంచి పరిచయం అయ్యేటువంటి వాళ్ళ వల్ల ఏంటంటే మీ కుటుంబంలోనే ఒక ఇబ్బందులు కలిగి మీ పిల్లలకి, భార్యా బిడ్డలకు కానీ ఏదో ఒక రూపంలో గొడవలు జరిగి ఇంట్లో ఆర్థిక ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మకర రాశి వారిలో అయితే మాత్రము ఈ జూన్ నెలలో వీరికి చూసుకున్నట్లయితే ఈ యొక్క మొదటి వారంలోనే వీరికి కొన్ని అత్యధికంగా జాబు చేసే వాళ్ళలో కొద్ది విజయము, అలాగే వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారికి కొద్దిగా మంచి అభివృద్ధి, అలాగే రెండో వారంలో వీరు చూసుకున్నట్లయితే వీరి యొక్క జాతక రేఖలో కొద్దిగా సంకల్ప బలం కూడా వీరికి నెరవేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నందువలన వీరికి చాలా అంటే చాలా వరకు కూడా అభివృద్ధి పదంలోకి వెళ్ళే సమయంలో మీకు తెలియకుండానే మీకు ఎదురు దెబ్బలు, ఎదురు సమస్యలు తిరిగే అవకాశాలు ఉన్నవి. మేము ఎంత కష్టపడినా మాకు సమస్యలే ఎక్కువ అవుతున్నాయి, మీరు ఏది చెప్పినా కూడా మాకు మా జీవితంలో ఏది జరగట్లేదని కొంతమంది భావిస్తున్నప్పటికీ మీ యొక్క జీవితంలో కీలకమైన మార్పులు మీకు ఈ నెలలో జరగబోతున్నాయి. మీరు అత్యధికంగా మంచి విద్యావంతులుగా, గొప్పవాళ్ళుగా అవబోతున్నారు. మీ యొక్క స్థితి, పరిస్థితి అనేది కొంచెం మారే అవకాశాలు మీకు ఖచ్చితంగా అయితే ఉన్నాయండి. కావున మీరైతే మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే పని, చేయబోయే పని వల్ల ఎదుటివారికి చెప్పుకోవడం వల్ల మీకు ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకంటే ఏదైనా ఒక లక్ష్యము, దానికోసం మీరు శ్రమిస్తారు కనుక కాలం పట్టినా సరే ఆ గమ్యాన్ని చేరుకునే దాకా మీరు వదలరు కాబట్టి మీకు కొద్ది గమ్యస్థానం చేరే అవకాశాలు ఉన్నవి. అలాగే మరిన్ని రంగాలలో మీకు మా కొన్ని విషయాల్లో కూడా చాలా ఓల్డ్ ఫ్యాషనర్గా కూడా మీకు కొన్ని విధాలు ఉన్నాయి. అలాగే దైవ సంకల్పం కూడా మీకు నిండుగానే ఉండాలి. మీకు మకర రాశి వారికి మాత్రము మంచి అడ్మినిస్ట్రేటివ్, బ్యాంకర్లు, ఇంజనీరింగ్ ద్వారా కూడా మంచిగా నిలబడే తత్వం ఉంటుంది. అలాగే స్థిరత్వం ఉన్న జీవితం కూడా కొద్దిగా నిలబడే అవకాశాలు ఉన్నందువలన నెమ్మదిగా స్పందించండి. కానీ ప్రేమలో మాత్రము మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నియమ నిబద్ధతలతోటి సంబంధాలు నిలబెట్టుకోవడం రంగంలో మీరుంటే చాలా మంచిది. అలాగే భద్రత, నమ్మకం అనేది చాలా ముఖ్యం. కావున మీరైతే మాత్రం చాలా మంచిగా నిలబడితే మీకైతే మంచిది. ఇంతవరకు మకర రాశి వారి గురించి మీరు వివరంగా ఇప్పటిదాకా తెలుసుకున్నారు కదండి. కాబట్టి మీ యొక్క స్త్రీ పరిచయం అనేది మీకు కొన్ని ఇబ్బందులకు దారితీసే అవకాశాలు ఉన్నందువలన మకర రాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరికి మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అంటే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే గంట సింబల్ అయితే నొక్కండి.